ఆటపాటల చిన్నారులు, అల్లరి పిల్లలు దురాశ దుఃఖానికి చేటు అనే సామెత విన్నారా? ఎప్పుడు కూడా మనది కాని వస్తువు మీద ఆశ ఉండకూడదు. ఒక క్రూర జంతువు మాటలు నమ్మి అలా ఆశపడిన బాటసారి గతి ఏమైందో దురాశకు పోతే అనే బొమ్మలాటలో మీరే చూడండి.
ఎంతెంత దూరం, ఇంకెంత దూరం, ఆ ఊరు మా ఊరు రావూరు. ఎంతెంత దూరం, ఇంకెంత దూరం, ఎగరొప్పు దిగరొప్పు ఆయాసం ఆయాసం, అడవి నడుమను నేనిప్పుడు, ఒంటరి వాడను నేనిప్పుడు. అడుగు వేస్తే భయం భయం, అడుగు తీస్తే భయం భయం.
అమ్మా, ఆకలి, ముసలివాడను, వేటాడగలేను, ఇంకా నే ఎలా బతకాలి? ఆ, ఉన్నదిగా ఈ బంగారు కంకణం, ఇక నా బ్రతుకుబాటకు ఇదే శరణ్యం. అదిగో అదిగో బాటసారి, నా బతుకుబాటకు అతడే రహదారి, నా ఆకలికి దారి. ఆగవోయి బాటసారి క్షణం, ఓ క్షణం, ఇటు ఆగవోయి బాటసారి క్షణం, ఈ క్షణం ఆగవోయి ఆగవోయి.
ఎవరు నన్ను ఆగమంది?
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నేనెవరు నీకే తెలుస్తుంది.
అమ్మో పులి!
భయపడకు, నిన్నేమీ చేయను. ఓసారి ఇలా రా, నా మాట విను.
నేనేమైనా తెలివి తక్కువ దద్దమ్మనా? నువ్వు పులివి, నీ దగ్గరకు వచ్చి నేను ప్రాణాలతో ఉంటానా?
అవును, నేను పులినే, అది ఒకప్పుడు.
లేడిని గాని దూడను గాని అద్దిరబన్నా, మేకను గాని మనిషిని గాని అద్దిరబన్నా, దేనిని పడితే దానిని నేను అద్దిరబన్నా. వేటలాడేవాణ్ణి, పొట్ట నింపేవాణ్ణి, అద్దిరబన్నా అద్దిరబన్నా అద్దిరబన్నా. కానీ ఒకనాడు ఒక సాధువు ఎదురై, పులిరాజా ఓ పులిరాజా, మహారాజా ఓ మహారాజా, అడవిని ఏలే మహారాజా, అడవిని ఏలే మహారాజా, పాపపు కార్యము మానుము రాజా, హింసను విడచి బ్రతుకుము రాజా, సాధు జీవనము చేగునుము, ముక్తికి మార్గము ఇదే ఇదే, ముక్తికి మార్గము ఇదే ఇదే అని కొత్త కొత్తగా చెప్పాడు. మెత్తగా నన్ను మార్చాడు.
నేను నమ్మను, నేను వెళ్తాను.
ఆగాగు, తొందరపడకు, నేనా ముసలివాడను, నా చావు ఇక ఎంతో దూరం లేదు. చావబోయే ముందు ఒక మంచి కార్యం చేయాలనుకున్నా. ఇంతకాలం దానం చేయగా మిగిలిన ఈ బంగారు కంకణం ఒక మంచివానికి దానం చేయాలనుకున్నానో లేదో నువ్వు కనిపించావు. రా రా, ఈ బంగారు కంకణం దానంగా తీసుకో, సుఖంగా జీవించు. ఏమంటావు?
నీవన్నది చాలా బాగుంది. నీ ధర్మచింతనకు జేజేలు. దానం ఇస్తానంటే కాదనే మూర్ఖుడెవడు? నేను తప్పక దానం తీసుకుంటాను. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చినా నేను నీ దగ్గరకు వచ్చినా అపాయం నాకే. అందుకని ఆ బండ మీద ఆ కంకణాన్ని పెట్టు, వెళ్ళి తీసుకుంటాను.
నీవన్నది బాగుంది, కానీ ఇప్పుడే తల నిండా స్నానం చేశా, చలితో శరీరం వణికిపోతుంది. నీకు పుణ్యం ఉంటుంది, నువ్వేరా.
ఆ రాలేనే, నే రాలేను. రావాలనుంది కానీ కానీ
ఆ నమ్మలేనంటావు పిచ్చివాడా, ఒక్కసారి నన్ను తేరిపార చూడు. కోరలు వాడి తరిగినవి నారాయణ నారాయణ, కదలక మెదలగ కాళ్లే లేవు నారాయణ నారాయణ, వాడి గోళ్ళు ఊడినవి నారాయణ నారాయణ, పంజాశక్తి యుడిగినది నారాయణ నారాయణ, వేటలాడే మనసే లేదు రేపు మాపో చావుకు సిద్ధం నారాయణ నారాయణ.
నా బ్రతుకు ఇలా అంతమవుట తథ్యం. ఒక్క మాట, నీవు కాకున్నా మరొక ఉత్తముడు రాక మానడు. ఈ కంకణాన్ని దానంగా తీసుకోక మానడు. వచ్చిన అవకాశాన్ని కాదనకు. ఏమంటావు?
ఆ ఏమంటాను? నిన్ను పూర్తిగా నమ్ముతాను. ఇదిగో ఇదిగో వస్తున్నా. అమ్మో, అయ్యో, పులి పట్టుకుంది, కాపాడండి, రక్షించండి, రక్షించండి, రక్షించండి. అయ్యో, అమ్మో అమ్మో, కాపాడండి, మోసం మోసం.
ఆ, నేను చేసే పనికి మోసం లేదు. ఎందుకంటే ముసలితనంలో బ్రతకాలంటే ఇదే మార్గం. నా అనేవారు ఎవరు నాకు సహాయం చెయ్యరు. ఈ బంగారు కంకణమే నా బ్రతుకు మార్గం. నీ వంటి దురాశ పరులే నాకు కమ్మని ఆహారం. <laughs> అమ్మో అయ్యో అమ్మో అయ్యో అమ్మో అయ్యో.